నమస్కారం, iDream ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ మనతో పాటు ఉన్నారు హోమియోపతి డాక్టర్, ఆధ్యాత్మికవేత్త శ్రీరమణ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
రమణ గారు, అయోధ్యకి జనవరి ఇరవై రెండున పూర్వ వైభవం రాబోతోందండి. ఎన్నో ఏళ్ల తపస్సు ఇది.
చాలా సత్యం.
అయితే ఈ క్రమంలో వేడుక ముందే మొదలైందనే చెప్పాలి. అంగరంగ వైభవంగా ప్రతి హిందువు కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. ఈ మధ్యన ఒక వారం క్రితం నుంచి కూడా వింటున్న న్యూస్ ఏంటి అంటే, జటాయు అక్కడ తిరుగుతోంది అని, అయోధ్యకి రాబందులు అన్నీ కూడా వస్తున్నాయని అంటూ ఉన్నారు కదండి.
అవునండి,
దాని గురించి మీ మాటల్లో చెప్తారా అండి? రామాయణంలో జటాయుకి చాలా పెద్ద పాత్ర ఉంది.
కరెక్ట్.
అరణ్యకాండ చదివిన ప్రతి ఒక్కరికి కూడా జటాయువు పాత్ర గురించి చాలా చక్కగా తెలుసండి. అయితే ఆ జటాయువు మళ్ళీ అయోధ్యకి రావడం, అంతరించిపోతున్నాయండి చెప్పాలి అంటే, దాని మీద మీ మాటలు, మీ అభిప్రాయం చెప్పగలరా అండి?
అవునండి, అవును. అభిప్రాయం కన్నా జరుగుతున్నటువంటి విశిష్టతని దర్శించుతున్నందుకు చాలా మనందరం కూడా చాలా ఎంతో అదృష్టవంతులం.
అవునండి.
ఎందుకంటే వెనక శ్రీరాముడు చరించినటువంటి ప్రదేశం అయోధ్య.
హ్మ్.
అటువంటి అయోధ్యకి పూర్వ వైభవం అనేటువంటిది మళ్ళా వస్తుంది అంటే, జటాయు వచ్చిందంటే అందులో పెద్ద ఆశ్చర్యం లేదు ఒక రకంగా. ఎందుకంటే అంతటి దివ్యమైనటువంటి విశేషం మళ్ళా మన కన్నులారా మనం చూడబోతున్నటువంటి రోజు ఇప్పుడంతా కూడా.
హ్మ్.
అందులో జటాయువు కూడా ఎంతో, జటాయు అంటే ఆ శ్రీరాముడు భక్తుడు జటాయు.
హ్మ్.
మనందరం కూడా కథలో విన్నటువంటిదే. సీతమ్మవారిని తీసుకెళ్ళిపోతున్నప్పుడు జటాయువు సీతమ్మవారిని కాపాడడానికి రావణాసురుడితోటి యుద్ధం చేస్తుంది పాపం.
హ్మ్.
అప్పుడు ఆ రెక్కల ఆయన ఖడ్గంతో ఆయన ఖండించేయడం, అప్పుడు శ్రీరాముడికి సీత జాడ జటాయువు అందించడం అనేటువంటిది జరిగి అప్పుడు ఇది జరుగుతుంటుంది.
చెప్పి ప్రాణం వదిలేస్తుంది. హ్మ్.
సో ఇదంతా కూడా జటాయువు వలన జరిగినటువంటి కథ మనకి. అందుగురించి జటాయువే శ్రీరాముడికి సీతాదేవి జాడ చూపించినటువంటిది. లేకపోతే శ్రీరాముడికి అంటే కథ ప్రకారంగా అయితే మన శ్రీరాముడికి తెలియదు సీతాదేవి ఎక్కడికి వెళ్ళిపోయిందో.
అవును. హ్మ్.
జటాయువే శ్రీరాముడికి సీతామ్మవారి దా దారి చూపించినటువంటిది. కనుక అటువంటి జటాయువు మళ్ళా ఇప్పుడు కనబడుతోందిట అంటే ఎంతో విశిష్టమైనటువంటి రోజులు మనకి ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి రోజులు ఇవన్నీ కూడా చాలా గొప్పమైనటువంటి కార్యక్రమం అదంతా కూడా ఎంతో. ఇదొక్కటే కాదండి, దేవతలు వాళ్ళందరూ కూడా అక్కడికి ఆ చుట్టుపక్కల అంతా కూడా నింపబడి ఉన్నారు. అక్కడ అందరూ దేవతలు. ఇది ఇంత జరుగుతున్నటువంటి విశిష్టత కార్యక్రమానికి ఆ దేవతలందరూ కూడా అక్కడే వాళ్ళు అలా ఉండి వాళ్ళందరూ కూడా జరుగుతున్నటువంటి దానికి ఎంతో తన్మయులే వాళ్ళందరూ కూడా ఉంటూ ఉంటారని నా భావన ఇదంతా కూడా.
హ్మ్.
అయితే ఇక్కడ ఇంకొక విశిష్టత ఏమిటంటే జటాయువు యొక్క విశిష్టత చాలా ఉంది.
హ్మ్. అవునండి.
జటాయువు మనకి రాముడికి సీతకి మధ్య ఉన్నటువంటి, అంటే ఇటు జటాయు అనేటువంటిది శ్రీరాముడికి సీతమ్మవారి యొక్క జాడ తెలిపినటువంటిది.
హ్మ్.
దీన్ని మనం జాగ్రత్తగా అవగాహన చేసుకుంటే అసలు రామాయణ కథకి అసలు ఏమిటి రామాయణం కథ అంటే రావణాసురుడు సంహారానికి శ్రీరాముడు దిగ్గి వచ్చాడు. అసలు రావణాసురుడు సంహారానికి ఆ శ్రీరాముడు వచ్చినటువంటి కార్యక్రమమునకు ఈ జటాయు ఒక రకంగా అక్కడి నుంచి స్టార్ట్ అయింది మన కార్యక్రమం. అంటే ఏంటంటే సీతామ్మవారిని వెతకడమే రావణాసురుడి యొక్క విష విషయం శ్రీరాముడికి తెలియబడ్డం.
అవును,
అది కరెక్ట్గా జటాయుతోటి అది జరిగింది. అంటే ఏంటంటే రామ రాముడు అవతారంగా దిగి వచ్చినటువంటి దానికి ఒక క్లియర్ ఇండికేషన్ అన్నటువంటిది జటాయు ద్వారా మనందరికీ కూడా తెలుపబడింది అయోధ్యకాండలో. అంటే శ్రీరాముడు అంతకుముందు ఆయన ఒక రాముడు అంటే ఒక దశరథ మహారాజు కుమారుడుగా ఆయన వస్తూ ఆయన వనవాసానికి రావడం ఇక్కడ దాకా ఒక కథ ఒక రకంగా సాగింది. అప్పటిదాకా అసలు రాముడి యొక్క తత్వం అన్నటువంటిది ఒక అవతార పురుషుడు ఆయన దిగు వచ్చినటువంటి విశిష్టత కార్యక్రమం అనేటువంటిది స్టార్ట్ అయినది అసలు జటాయు యొక్క సందేశంతో అసలు స్టార్ట్ అవుతుంది అసలు రాముడు. సో రావణాసురుడు ఒకడున్నాడు, ఆయన సీతాంబారిని తీసుకెళ్ళాడు, మనం రావణాసురుడి దగ్గర మనం చేరాలి, మన సీతాంబారిని మనం తెచ్చుకోవాలి. ఇది మామూలుగా ఒక మామూలుగా జరిగినటువంటి కథ. కానీ అసలు అవతార తత్వంగా కూడా నింపబడి ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే రావణాసుర సంహారానికి శ్రీరాముడు దిగి వచ్చాడు. ఇది ఒక రకంగా. కనుక ఈ రెండింటికి మూలంగా చెప్పబడినటువంటి విశిష్టత ఏంటంటే జటాయు. అందునుంచి జటాయు చాలా ఎంతో రామాయణ కథలో ఎంతో విశిష్టమైనటువంటి పాత్ర కలిగినటువంటిది. అంటే మనకి హనుమంతుడు ఎంత విశిష్టమైన పాత్రో అంతటి గొప్ప పాత్ర కలిగినటువంటిది జటాయు. ఆ జటాయు ఇప్పుడు జరుగుతున్నటువంటి విశేషతకు మళ్ళా తిరిగి వచ్చి అక్కడ అయోధ్య చుట్టూతో తిరుగుతున్నారు వాళ్ళు రాబంధువులు అంటే అది చాలా ఎంతో, అంటే ఇప్పుడు జరగబోతున్నటువంటి విషయం కూడా పైన ఉన్నటువంటి దేవతలు కానీ వీళ్ళందరూ కూడా ఎంతో సంతోషపడుతున్నారు అనేటువంటి విషయానికి చిహ్నంగా ఇది జరుగుతున్నటువంటి కథ ఇదంతా కూడా. అందురించి ఇలాంటి ఎన్నో గొప్ప విశిష్టత అయినటువంటి కార్యక్రమం మనకి ఈ రోజున జరగబోతుంది త్వరలో అన్నటువంటిది అంటే మనం ఎంతో అదృష్టవంతులం ఒక రకంగా అని నా భావన అండి.
అయితే రమణ గారు, మన జనవరి ఇరవై రెండవ తారీఖున అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో మనం అందరం కూడా ఇంట్లో ఉండి పాటించవలసిన ఆచరించవలసిన నియమాలు ఏంటండి?
తప్పకుండా మనందరం ఆచరించవలసినటువంటి నియమాలు ఉన్నాయండి. ఎందుకంటే కనుక ఇరవై రెండున అక్కడెక్కడో చేస్తున్నారు కాబట్టి మనకేం సంబంధం లేదు, మన పాటికి మన ఆఫీసులో మన డ్యూటీలు అన్నటువంటిది కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున వాళ్ళ ఇంట్లో శ్రీరాముడి యొక్క కళ్యాణంతో కూడి కళ్యాణ శ్రీరాముడు అంటాం మనం. అంటే శ్రీ శ్రీ శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుడు, హనుమంతుడు వీళ్ళందరూ ఉన్నటువంటిది కళ్యాణ శ్రీరాముడు. ఆ శ్రీ పట్టాభిషేక శ్రీరాముడు. ఆ శ్రీరాముడికి మనం ఆ రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ పూజ చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా హనుమాన్ చాలీసా చదువుకోవాలి ఆ రోజు.
అవాళ
ప్రతి ఒక్కరూ కూడా వీలైతే రామరక్షా స్తోత్రం అని ఒకటి ఇచ్చారు మనకి పెద్దలు, అది కూడా చదువుకుంటే చాలా ఎంతో, అంటే భూమి మీద మళ్ళా ఒక కళ్యాణ వైభవం అన్నటువంటిది ప్రారంభమవుతున్నటువంటి రోజు ఆ జనవరి ఇరవై రెండు.
అంటే భూమి మీద మళ్ళా శ్రీరాముడు అవతరించుతున్నాడా అన్నటువంటి దానికి చిహ్నంగా జరుగుతున్నటువంటి కథయే ఇదంతా కూడా.
హ్మ్.
కనుక ఆ రోజు నుంచి మనందరికీ కూడా చాలా మంచి విశిష్టత జరగబోతుంది అన్నటువంటి దానికి చిహ్నంగా జరగబోతున్నటువంటి శ్రీరాముడు అయోధ్యలో జరగబోతున్నటువంటి కార్యక్రమం. అందుకు ప్రతి ఒక్కరము కూడా అది అది ఎక్కడో చేస్తున్నారు, మనకు సంబంధించినటువంటి విషయం కాదన్నటువంటిది అనుకోకూడదు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంట్లో శ్రీరాముడి యొక్క చిత్రపటం దగ్గర అందరూ కూడా అంజలి ఘటించి చక్కగా శ్రీరాముడికి ఇదంతా రాదన్నారు అనుకోండి, పోనీ కనీసం మనందరికీ యూట్యూబ్లో ఇవాళ రేపు ఇవన్నీ కూడా ప్లే అయి ఉన్నాయి, అవన్నీ ఒకసారి ప్లే చేసుకుని ఆయనకు నమస్కారం చేసుకున్నా చాలు.
హ్మ్.
ఒకే ఒక దివ్యతత్వం ఈ భూమండలం అంతా వ్యాపించి ఉంటుంది. ఆ దివ్యత్వం అనేటువంటిది మన అందరికీ కూడా అందివ్వబడుతూ ఉంటుంది. ఎందుకంటే మనందరం కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితిగా ఉంది అయోధ్య, అందరం కూడా అక్కడ చేరలేం అక్కడ, ఎందుకంటే చాలా వివైపీలే చాలామంది చేరుతున్నారు.
అవును. హ్మ్. <chuckles>
అందునుంచి మనందరం వెళ్ళలేనటువంటి దీంట్లో ఉన్నాం కాబట్టి మనందరం ఇది చేస్తే ఆ దివ్యత్వం మనకు కూడా అందినవాడం అవుతాం. ఎంతో గొప్ప కార్యక్రమంలో మనం కూడా భాగస్వాములు అయినటువంటి వాళ్ళం అవుతాం. ఇది ఆ రోజు మనందరం కూడా తప్పకుండా ఆచరించవలసినటువంటి కర్తవ్యం.
అయితే రమణ గారు, ఇప్పుడు అక్షతలు కూడా ఇంటింటికి అందిస్తున్నారు కదండి.
అవునండి,
ఈ అక్షతల్ని మనం అవాళ ఎలా పూజ చేసుకోవాలండి? ఆ రోజు పూజలో పెట్టి ప్రాణప్రతిష్ఠ అయిన తరువాత దాన్ని స్వీకరించమన్నారు కదా.
అవునండి,
అక్షతల్ని పూజించే విధానం గురించి కానీ, అది ఎలా స్వీకరించాలన్న విషయం కానీ మా వాళ్ళ కోసం తెలియచేస్తారండి.
తప్పకుండానండి. అక్షతలు శ్రీరాములు వారి అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షతలు మీరు రాముల వారి చిత్రపటం పెట్టుకుని అక్కడ ఈ అక్షంతలు పెట్టుకుని మనం ఈ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి హనుమాన్ చాలీసా కానీ, ఆ హనుమాన్ చాలీసా మరియు కుదిరితే శ్రీరామ లక్ష స్తోత్రం ఇవి చదువుకొని మన ఇంట్లో ఉన్నటువంటి కొన్ని అక్షతలు అందులో కలిపి ఈ అక్షంతలు అక్కడ ఉంచిన తర్వాత ఇవి చదువుకున్న తర్వాత అవి పెద్దవారి ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు అందరి శిరస్సు మీద ఈ అక్షంతలు ఉంచడం చేత వాళ్ళందరికీ కూడా శ్రీరాముడి యొక్క ఆశీస్సులు అందిన వాళ్ళు అవుతారనమాట.
హ్మ్. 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 హ్మ్.
అందుగురించి ఆ విధంగా ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ అక్షంతలు మనకి మన కాలనీలో అందరికీ పంచుతూ ఉన్నారు.
అవునండి.
కనుక ఇవి తప్పకుండా తీసుకుని ఇవి శ్రీరాముల వారి దగ్గర పాదాల దగ్గర ఉంచి వాళ్ళ శిరస్సు మీద ధారించడం చేత అందరికీ కూడా శ్రీరాముడి యొక్క ఆశీస్సులు అందిన వాళ్ళుగా అవుతారనమాట. అందుగురించి ఈ కార్యక్రమం ప్రతి ఒక్కళ్ళు కూడా చేయవలసిందిగా ప్రార్థన.
అయితే రమణ గారు, ఇవాళ అయోధ్య వైభవం గురించి, శ్రీరాముల వారి గురించి, మనం జనవరి ఇరవై రెండున పాటించవలసిన నియమాల గురించి చాలా సవివరంగా మా ప్రేక్షకులకు తెలియచేశారండి. ధన్యవాదాలు.
నమస్కారం.